అంతర్జాతీయంగా 150 దేశాల పైగా వెనుకబడినటువంటి విద్యార్థులకు ఆర్థిక వెసులుబాటుగా వారి యథోచిత పాత్రికగా మన ఆర్థిక సౌజన్యం వస్తు రూపేణా అందజేస్తుంది. మంథని వాస్తవ్యులు కొల్లారు ప్రకాశ్రావు శర్మ గారు అమెరికన్ పెంటగాన్ అంటే మిలిటరీ వ్యవస్థ, దాంట్లో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేయడం, ఇటీవల ఆగస్టు 12వ తేదీన ఫ్రెండ్స్ క్లబ్లో ఆత్మీయులతో గోష్ఠి జరిగిన సందర్భంగా ఇక్కడి విద్యార్థులకు మన వంతు కర్తవ్యంగా కేవలం ఒకే పాఠశాలకు ఒకే బడికే అన్నది లేకుండా మన తరపున బ్యాగులు అందజేస్తాం మారుతి, మీరు ఒక ఆలోచన చేయండి అన్నారు. ఆ తదుపరి వారు అక్టోబర్ లోపల అమెరికాకు వెళ్ళడం, తదుపరి మనకు సమాచారం ఇవ్వడం, ఈలోగా ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ఎన్నికలు రావడం, ఈ బ్యాగులు కూడా రావడం జరిగింది, రూపకల్పన జరిగింది. ఏంటంటే ఎన్నికల ముందు బ్యాగులు ఇచ్చేది ఉంటే ఇదేదో ఓట్ల గారడో అదో విధమైనటువంటి అపోహ కలగవద్దని సద్భావంతో ఈరోజు వితరణకు మీ ముందుకు రావడం జరిగింది. అయితే వారి కుమార్తె అర్చన మంథని ముద్దుబిడ్డ, అంటే ఈ ప్రకాశ్రావు గారి అమ్మాయి అక్కడ ఉన్నారు. అర్చన ఆ సారు గౌతమ్ సార్ విద్యారంగాన్ని ఉత్తేజ ఫలితంగా చేయడం, మంథని అంటే విద్వత్తు, ఆ విధంగా దాన్ని మనం చదువుకున్న వాళ్ళలాగా ఒక మానవతావాదంతో ఒక నైతికాంశంతో ముందు ముందుకు తీసుకుపోవాలని మీ సహకారాన్ని అందరినీ విద్యార్థులను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరిమణి గౌరవనీయ ప్రిన్సిపాల్ గారు, మా మిత్రులు షర్ఫుద్దీన్ గారు, మంథని విద్యార్థి యువతకు నిరంతరం ఎక్కడికి వెళ్ళినా కానీ నలుగురు ఐదుగురు తారసపడుతుంటారు. అది ఒక గౌరవప్రదమైంది. నేను యాక్చువల్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్, కార్యక్రమం ఉన్నదంటే ప్రేమతో వచ్చారు నన్ను మీతో కూడా రిలేషన్షిప్ ఉండాలని. మా మిత్రులు బూడిద గణేష్ గారు, ఆయన ఆర్టిస్ట్ ఏర్పుల సత్యం గారు ఇక్కడ డిగ్రీ కాలేజీ చేశారు. 50 సంవత్సరాల తదుపరి వారు విచ్చేసినందుకు మాకు ఆనందంగా ఉంది.
ఈ కాలేజ్ కూడా విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, మిమ్మల్ని మీరు విద్యార్థులు ఇప్పుడు చదువుకుంటున్నారు ఇక్కడ. మిమ్మల్ని చూస్తుంటే నాకు నా చిన్నతనం గుర్తు వస్తుంది. మేము కూడా అప్పుడు ఇలాగే క్లాస్లలో కూర్చొని, కాలేజీలో కూర్చొని కాంపిటీషన్లలో పాల్గొంటూ ఉంటుంటే ఆ చిన్నతనమే గుర్తు వస్తుంది. మళ్ళీ 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చామంటే ఎంతో I cannot tell, I cannot express those things actually.
గట్టిగా కొంచెం గట్టిగా గట్టిగా.
Very thankful to Mr. Maruti giving this opportunity. I want to convey actually మీకు ఒకటే చెప్పాలని ఉంది అసలు. ఏంటంటే ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఉండి మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఇంజనీరు, డాక్టరు, సిఏనో, ఇన్కమ్ ట్యాక్స్ ఏదో చేయాలనుకున్నా, ఏదో సాధించాలి అని అనుకుంటారు. అది అనుకోవాలి ఫస్ట్. అనుకొని దానికి ఫౌండేషన్ వేయాలి. ఇప్పుడు this is the right time. ఇప్పుడు అది చేయకుంటే తర్వాత మీరు ఎక్కడికి ఫౌండేషన్ వేయలేరు, ఆ ఏజ్ దాటిపోతుంది. అందుకోసం ఇప్పుడు మీరు ఆలోచించి ఏం చేయాలనుకున్నారో దానికి ఇప్పటి నుంచి కష్టపడి కనీసం రోజుకు ఒక 6 to 7 hours దీని గురించి ఆలోచించడం, చదవడం, పని చేయడం అని అంటే చేయాలి. చేస్తే అప్పుడు మీరు కావాల్సిన మీ అంబిషన్ ఏంటి, మీ ఇంట్రెస్ట్ ఏంటి, దానికి పోండి. ఒకటే ఏంటంటే మీ ఇలాంటి యంగ్ క్రౌడ్ని చూస్తుంటే అనిపిస్తుందంటే ఇప్పుడు అంతా మొబైల్స్, IT, ల్యాప్టాప్లు అన్నీ వచ్చినాయి. సో దానికి సోషల్ మీడియాకు మీరు కొంచెం దూరంగా ఉండి మీ చదువుల మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీకు తప్పకుండా ముందుకు భవిష్యత్తు బాగుంటుందని మీకు చెప్తున్నాను. నేను ప్రార్థిస్తున్నది ఏంటంటే మన భారతదేశానికి, మన ఊరికి మీరు మంచి పేరు తీసుకువచ్చి ఉండాలని, బాగా చదువుకోవాలని ఆశిస్తున్నాను.
చాలామంది మనకు పూర్తి బాటగా ఆర్థిక సహాయం అందిస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఇక సహజంగా కార్యాచరణ అంటే కొంత డిలే వెనుక ముందు జరగవచ్చు. ఓర్మితో ఇటువంటి ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో పెద్దలు సూచించినట్టుగా ఒక ఆలోచన, నేను ఫలానాది అవుతాను అంటే సమాజానికి ఉపయోగకరమైనది. మా చిన్నప్పుడు సినిమాల పిచ్చి ఉండే, ఆ సినిమాల పిచ్చితోనే మా బ్యాచులన్నీ దెబ్బతిన్నాయి. మాకన్నా ముందు తరం వాళ్ళు గౌతమ్ సార్ లాంటి వాళ్ళ బ్యాచ్లు చాలా సక్సెస్ఫుల్ బాటలు అయిపోయాయి. ఆ తదుపరి సక్సెస్ అవ్వకూడదు వచ్చాయి. ఆ విధంగా కూడా సమాజానికి మనం ప్రయోజనం చేసే ఒక ఆలోచనతోని ముందుకేగాలని సహృదయంతో మీకు సూచిస్తూ మేడం గారు ఇచ్చినటువంటి స్ఫూర్తికి, సహకారానికి, సౌజన్యానికి, సహాయానికి ఈ వేదిక ద్వారా వారితో పాటుగా నిమగ్నమైనటువంటి లెక్చరర్స్ బృందానికి, ఆశీనులైన విద్యార్థిని విద్యార్థులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
MPC second year CH Vishnu. BiPC first year D Rupesh. BiPC second year Bhagya. CEC first year S Vinay.
ఇవి ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో పడతాయి photo.
CEC first year S Vinay. CEC second year Rakesh.
ఉండను. ఎవరన్నా మళ్ళీ మొత్తం కంప్లీట్ కావాలని అడిగితే మన దగ్గర రికార్డు ఉండాలి. ఇవాళ ఒక్కరోజు ఉంటాయి మన దగ్గర.
HEC first year Srisailam. Ajay HEC second year ready ఉండండి. Arun Teja. Next MIT first year Poojitha. Ready. MIT second year Tejaswi.
డాడే అదే అదే పెడతలేరు మన వాళ్ళు.
MPHW first year Apoorva. MPHW second year Ashrafi. Physiotherapy second year Harikrishna. Next AT first year Vishnu Tej. Vishnu Tej ready వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకోండి తర్వాత. AT second year Rakesh వచ్చాడా? Rakesh. CS first year Anand.
అయితే గౌరవనీయులు సభాసదులారా, మంథనిలో ప్రభుత్వ విద్య 100.